అటువంటి వ్యక్తుల ఆధ్వర్యంలో దీన్ని తప్పకుండా ఈ కడపకు న్యాయం జరుగుతుందనేది నా ముఖ్యంగా కడప నగరంలో అయితే అనాథరైజ్డ్గా విగ్రహాలు పెట్టారు, ప్రతి వీధి వీధికి పెట్టారు. వాళ్ళకే ఏదో ప్రేమ ఉన్నట్టు విగ్రహాలు అవన్నీ కూడా తొలగించాలని పెట్టాలా. ఇప్పటికే ఆర్టీసీ అయితే వైఎస్ఆర్ అని ఆయన పేరు పెట్టడము, ఇది ఆ అధికారులు అతి ఉత్సాహంతో ఈ 5 ఏళ్ళు ఏం చేస్తారో మన అందరికీ తెలుసు. కాబట్టి తప్పకుండా ఇది జిల్లా ఎమ్మెల్యేలకు, ఎంపీలు అందరూ కూడా ఒత్తిడి తెచ్చి మేమందరం కూడా తులసిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన కలిసేదానికి.
ఫ్రెండ్స్, వైయస్సార్ కడప వైయస్సార్ జిల్లాగా ఉండేదాన్ని కడప జిల్లాగా పేరు మార్చాలి అని డిమాండ్ చేస్తూ ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. దీని నేపథ్యం 2009లో రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ఆ సానుభూతి వాతావరణంలో ఆయన పేరుని చిరస్థాయిగా గుర్తుంచుకోవాలి అనే ఉద్దేశంతో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వము ఒక నోటిఫికేషన్ విడుదల చేసింది. అందులో బాగా దాని తర్వాత 2010లో వైయస్సార్ జిల్లా అయింది కడప జిల్లా. అయితే అప్పుడే ఇక్కడ నుంచి ఈ ప్రాంతం నుంచి కొన్ని అభ్యంతరాలు వచ్చాయి. రాజశేఖర్ రెడ్డి కడప జిల్లాకి చేసిన కాంట్రిబ్యూషన్ ఉండొచ్చు, ఆయన ముఖ్యమంత్రే కావచ్చు, కానీ కడప జిల్లాలో అంతకు మించిన నాయకులు ఉన్నారు, కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంది. స్పష్టంగా చెప్పుకోవాలంటే తొలి తెలుగు శాసనం కలమల్ల ప్రాంతంలో ఉంది, 1000 ఏళ్ల నాటిది. అట్లాగే కడప అనే పేరు 927లోనే మొదటిసారి ఒక రాగి శాసనంలో కనుక్కున్నట్టుగా చరిత్రకారులు చెబుతారు. అంటే 1000 ఏళ్ల పైబడిన చరిత్ర ఆ పేరుతో అనుసంధానంగా ఉంది. కాబట్టి ఒక నాయకుడి మరణంతో ఈ చరిత్రనంతా రద్దు చేద్దాము, దానికి ఉన్న సాంస్కృతిక ప్రత్యేకతని మర్చిపోదాం. ఈ అభ్యంతరాలు అప్పుడే వ్యక్తమయ్యాయి. అప్పుడు నోటిఫికేషన్ వచ్చినప్పుడే ప్రజాభిప్రాయ సేకరణ కోసం ఒక ప్రకటన ఇచ్చారు ప్రభుత్వం వాళ్ళు. కలెక్టర్ కూడా అప్పుడు ప్రకటన ఇచ్చారు. అప్పుడే మేము దానికి అబ్జెక్షన్ చెప్పాం. ఎందుకనంటే నాయకులు వస్తారు పోతారు. రాజశేఖర రెడ్డి గారు కొంతకాలం జీవించారు, ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన చేయగలవే ఆయన చేశారు. ఆయనకి చాలా నెగిటివ్ ఇమేజ్ కూడా ఉంది, అది తెలియందేమి కాదు. బయట ప్రాంతంలో కడప అంటేనే బాంబుల జిల్లా అని అనేవాళ్ళు, ఫ్యాక్షన్ జిల్లా అని అనేవాళ్ళు. ఈ చరిత్ర, ఈ పేరు ఎట్లా వచ్చింది? ఫ్యాక్షన్ అంటే కడప అనగానే ఫ్యాక్షన్ అని లేదా బాంబులని ఎట్లా వచ్చింది అని అంటే, రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని పక్కకు తీసి మనం దీన్ని చూడలేము. అంటే రాయలసీమకే ఒక ఫ్యాక్షన్ జిల్లా, ఫ్యాక్షన్ ఏరియా అని, ఇక్కడంతా ఫ్యాక్షన్ కల్చర్ ఉంటుంది. తెలుగు సినిమాల్లో మనం చూస్తుంటాం ఎంత దారుణంగా చూపిస్తారో రాయలసీమ వాళ్ళు.
తమ రాజకీయాల కోసం ముఠా తగాదాల్ని రేకెత్తించి ప్రజల్ని విడగొట్టి ఫ్యాక్షన్ నడిపిన చరిత్ర ఆ కుటుంబానికి ఉంది. తర్వాత తర్వాత దశల్లో ఆయన నాయకుడు అయిన తర్వాత చేసిన పనులు మీరు ఎంత గుర్తుపెట్టుకున్నా దాని పక్కనే ఈ నెగిటివ్ షేడ్ ఎవరూ కాదనరు. కాబట్టి ఒక ప్రాంతానికి పేరు పెడుతున్నప్పుడు ఉదాహరణకి కొన్ని జిల్లాలకి నెల్లూరు జిల్లాకి పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అని పేరు మార్చారు. పొట్టి శ్రీరాములు గారిని ఎవరు వ్యతిరేకించరే, ఆయనకి ఎక్కడా నెగిటివ్ ఇమేజ్ లేదు. అంబేద్కర్ కోనసీమ అని పేరు పెట్టారు, అంబేద్కర్ని ఎవరు వ్యతిరేకించరు. అంబేద్కర్కి ఇంకొక జీవితం లేదు, ఆయన పాజిటివ్ కానీ ఆయన ప్రజల కోసం పనిచేసిన పాజిటివ్ చరిత్రనే ఉంది. అట్లా వివాదం లేని లేదా దేశవ్యాప్తంగా ఎంతో గౌరవించే నాయకుల పేర్లు కొన్ని ప్రాంతాలకు, అది కూడా కొత్తగా ఏర్పడిన జిల్లాలకు పెట్టారు. ఉన్న జిల్లాలకు మార్చి కాదు కానీ ప్రకాశం జిల్లా కొత్తగా ఏర్పడినప్పుడు వచ్చింది, కోనసీమ కొత్తగా ఏర్పడినప్పుడు వచ్చింది ఆ పేర్లు పెట్టేటప్పుడు. సరే నెల్లూరు ఒక ఎగ్జామ్షన్ అనుకోండి, తర్వాత యాడ్ చేశారు దాన్ని. ఈ ఉదాహరణలు కూడా చూపిస్తూ అసలు మొత్తంగా ఎందుకు కడప పేరును తీసేసి వైయస్సార్ జిల్లాని పెట్టాలనుకుంటున్నారు? ఈరోజు మనం చూస్తున్న మారిన రాజకీయ వాతావరణంలో వైయస్సార్ అని పేరు ఎక్కడున్నా కూడా ఆ బోర్డ్స్ని ధ్వంసం చేస్తున్నారు. ఇది కూడా మంచి కల్చర్ కాదు. కానీ ఒక వ్యక్తిని మీ దృష్టిలో మంచి వ్యక్తి, మీరు గౌరవించాలని పేరు పెడతారు, దానికి వ్యతిరేకులు వచ్చినప్పుడు దాన్ని ధ్వంసం చేస్తారు. అంటే ఆ నాయకుడి పేరు ఏమవుతున్నట్టు, ఆ విగ్రహాలు ఏమవుతున్నట్టు, అవమానం జరగలేదా మీ నాయకుడికి? కాబట్టి ఎక్కడ మనం గుర్తుపెట్టుకుంటాము ఒక వ్యక్తి చేసిన కృషిని, ఎట్లా మనం ఎక్కడ గుర్తుపెట్టుకుంటాము? ప్రజలందరికీ ఆమోదయోగ్యంగా ఉండే వ్యక్తులు ఎవరు, ఇవి కూడా మనం కన్సిడర్ చేయాలి కదా. కడప జిల్లాలో కొన్ని శతాబ్దాల కిందే ఎంతో కృషి చేసిన మహానుభావులు ఉన్నారు. చాలా సామాజికంగా చాలా ప్రజలకి సేవలు అందించిన వాళ్ళు, సామాజిక జీవితం ఉంది. మొత్తంగా ఆ జీవితం అంటేనే ఆ సామాజిక నేపథ్యం గుర్తొస్తుంది. వేమన కానీ, వీరబ్రహ్మం కానీ, అన్నమయ్య కానీ, వీళ్ళకి ఇంకొక లైఫ్ లేదు. మనం ఏ కల్చరల్ ఇమేజ్గా వాళ్ళని చూస్తామో ఇప్పటికీ అలాగే వాళ్ళని చూస్తూ గౌరవిస్తాం. కాబట్టి కడప ప్రాంతం అనగానే ఇట్లాంటి మహానుభావులు గుర్తొస్తారు. ఎద్దుల ఈశ్వరరెడ్డి లాంటి గొప్ప కమ్యూనిస్ట్ యోధులు గుర్తొస్తారు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి లాంటి వాళ్ళు గుర్తొస్తారు. ఇప్పుడు అది ఆయన పుట్టి పెరిగింది ఇప్పుడు కర్నూలు ప్రాంతంలో ఉన్నా కూడా ఒకప్పటికి అది కర్నూలు జిల్లా. స్వాతంత్ర సమరయోధుల దగ్గర నుంచి గొప్ప గొప్ప రాజకీయవేత్తల దాకా, అంటే స్వార్థం అంటూ ఎరగని, తమకంటూ ఏది మిగల్చుకొని ఉన్న ఆస్తంతా త్యాగం చేసి 5 ఏళ్ళు 4 సార్లు ఎంపీ అయినా కూడా ఉన్న ఆస్తంతా త్యాగం చేశాడు కదా ఈశ్వరరెడ్డి గారు. ఎమ్మెల్యే కూడా అయ్యారు కదా. డబ్బులు సంపాదించుకునే నాయకుడినే మనం చూస్తాం. కానీ ఈ జిల్లా నుంచి ఎంత గర్వకారణం మనం వాళ్ళు, అంత గర్వకారణంగా ఉన్న నాయకుడు ఉన్నప్పుడు అవన్నీ మర్చిపోయి ఎందుకు వైయస్సార్ పేరు పెట్టారు అనేసి. ఇప్పుడు గత ప్రభుత్వం చేసిన అనాలోచిత నిర్ణయాన్ని మేము మళ్ళీ సమీక్షిస్తామని కొత్తగా వచ్చిన ప్రభుత్వం అంటుంది. ఇది కూడా ఒక అనాలోచిత నిర్ణయం, జిల్లా పేరు మార్చడం అనేది. జిల్లా పేరు మార్చడం, ప్రాంతాల పేర్లు మార్చడం మంచి సంప్రదాయం కాదు. మార్చడం మొదలు పెడితే ఈరోజు ఒక నాయకుడు వస్తాడు, రేపు ఇంకొక నాయకుడు వస్తాడు, మార్చుకుంటూ పోతామా? దానికి అంతం అంటూ ఉంటుందా? ప్రాంతం పేరు వెనుక దాని చరిత్ర ఉంటుంది, దాని సంస్కృతి ఉంటుంది, ప్రజల సెంటిమెంట్లు కూడా ఉంటాయి. ఇక్కడ స్థల పురాణం ప్రకారం ప్రజలకు ఒక సెంటిమెంట్ ఉంది, వెంకటేశ్వర స్వామి గడప అనేసి. అట్లా ప్రతి ప్రాంతానికి ఒక సాంస్కృతిక నేపథ్యం ఉంటుంది, ఒక చరిత్ర ఉంటుంది. దాన్ని రద్దు చేయొద్దు. అది అట్లాగే మిగిల్చుకోవాలంటే, ఆ సంస్కృతిని మనం కాపాడుకోవాలంటే మన జిల్లా పేరుని మనం కొనసాగించాలి.
క్రీస్తు శకం 1808లో ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఈ జిల్లాకు కడప జిల్లా అని పేరు పెట్టారు 1808లో. అంటే అప్పుడు స్పెల్లింగ్ వచ్చేసి ఇంగ్లీష్లో CUDDAPH, Kudapa, జిల్లా కేంద్రము సిద్ధవటం. కాబట్టి కడప జిల్లా ఏర్పాటైంది 1808లో సిద్ధవటం కేంద్రంగా ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఏర్పాటు చేశారు. దాన్ని 1812లో అదే పేరుతో కడప జిల్లా పేరుతోనే జిల్లా కేంద్రాన్ని సిద్ధవటం నుండి కడపకు మార్చారు. దాని తర్వాత 2005లో ఇంగ్లీష్లో CUDDAPH అనే దాన్ని మార్చి KADAPA పెట్టారు, కడపగా పెట్టారు. తర్వాత 2010లో దీన్ని వైయస్సార్ జిల్లా అని పేరు పెట్టారు. దీన్ని మొదట 1808లో కడప జిల్లా అని పేరు పెట్టడానికి కారణం వచ్చేసి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి నిలయమైనటువంటి తిరుమలకు తొలి గడప దేవుని కడప. ఆ దేవుని కడప వెంకటేశ్వర స్వామిని, తిరుమలను ఈ ముగ్గురిని గుర్తుపెట్టుకునే విధంగా ఈ యొక్క జిల్లాకు కడప జిల్లా అని పేరు పెట్టడం జరిగింది. దీన్ని 2010లో యాదృచ్ఛికంగా రాజశేఖర రెడ్డి గారి మరణానంతరము క్యాబినెట్ మీటింగ్లో వైయస్సార్ జిల్లా అని యాదృచ్ఛికంగా వైయస్సార్ కడప జిల్లా అని పెట్టినా సరిపోయింది. వైయస్సార్ జిల్లా అని మినిస్టర్ రాయడము, అది ప్రాసెస్ కావడము, చివరికి అది కడప అనేది పూర్తిగా తొలగిపోయి వైయస్సార్ జిల్లా అని మాత్రమే రావడం జరిగింది. నేను మరికొందరు అప్పుడే చెప్పాము దీన్ని వైయస్సార్ కడప జిల్లా అని పేరు పెట్టండి అని చెప్పేసి, కానీ అది కార్యరూపం దాల్చలేదు. ఇప్పటి వరకు అది జరుగుతూ ఉంది. కనీసం ఇప్పుడైనా సరే ఈ యొక్క 2008లో నెల్లూరు జిల్లా కూడా, అంతకుముందు నెల్లూరు జిల్లా 1797లోనే నెల్లూరు జిల్లా ఏర్పాటైనప్పటికీ 2008లో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అని పేరు పెట్టడం జరిగింది. SPS Nellore జిల్లా అంటారు. అదేవిధంగా కోనసీమ జిల్లా అని ముందు పెట్టారు. దాని తర్వాత అంబేద్కర్ పేరు యాడ్ చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అని పెట్టారు. కానీ అదేవిధంగా నెల్లూరు జిల్లాకు ఏ విధంగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అని పేరుందో, కోనసీమ జిల్లాకు ఏ విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉందో అదేవిధంగా ఈ జిల్లా పేరు కూడా వైయస్సార్ కడప జిల్లాగా పేరు పెట్టండి అని చెప్పేసి దాన్ని అడిగే దానికోసం ఈరోజు ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పరంగా అటు రాజశేఖర రెడ్డి గారు ఈ జిల్లాకు ఎన్నో మేలు కార్యక్రమాలు చేశారు. అటు రిమ్స్ హాస్పిటల్ కానీ, మెడికల్ కళాశాల కానీ, నర్సింగ్ కళాశాల కానీ, డెంటల్ కళాశాల కానీ, Shilparamam, Vemana university, JNTU, IIIT, విమానాశ్రయం ఆధునీకరణ, తెలుగు గంగ, గాలేరు నగరి, హంద్రీనీవా, కాబట్టి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. కాబట్టి రాజశేఖర రెడ్డి గారి జ్ఞాపకార్థంగా వైయస్సార్ ఉండాలా. ఇది వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఆ పేరు కాబట్టి కడప అని పేరు ఉండాలా. కాబట్టి వైయస్సార్ కడప జిల్లా అని పెట్టాలనేది కాంగ్రెస్ పార్టీ పరంగా మా యొక్క విజ్ఞప్తి. ఆ విధంగా దీన్ని పర్సూ చేస్తున్నాం.
200 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కడప జిల్లాకు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం భావోద్వేగాల నడుమ జరిగినటువంటి వైయస్సార్ కడప జిల్లా అని ఏదైతే ప్రకటించారో ఆ క్రమంలోనే అనేక అభ్యంతరాలు, విజ్ఞప్తులు ఇచ్చారు. కాలక్రమేణా వైయస్సార్ కడప జిల్లా కంటిన్యూ అవుతుంది అనేటువంటి ఆలోచన చేసిన క్రమంలో కొత్త జిల్లాల ఏర్పాటులో భాగంగా కడప జిల్లా నుంచి కొత్తగా ఏర్పడినటువంటి అన్నమయ్య జిల్లాకు అన్నమయ్య అని పేరు పెట్టారు. దాంట్లో ఎవరికి అభ్యంతరం ఏం లేదు. ఇవాళ నెల్లూరుకు సంబంధించినటువంటి పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాని దాంట్లో ఏం మార్పు లేదు. అంటే ఉన్న జిల్లాకు పేరు మార్పు అనేటువంటిది, వైయస్సార్ జిల్లా అనేటువంటిది కడప 200 సంవత్సరాల హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ను కోల్పోవడానికి కడప జిల్లా ప్రజలకు కడప అంటేనే కల్చరు, కడప అంటేనే డెవలప్మెంటు, కడప అంటేనే ఒక బ్యాక్గ్రౌండ్ కలిగినటువంటి చారిత్రక నేపథ్యం కలిగినటువంటి పేరు కాబట్టి ఎవరు కూడా చరిత్రను కోల్పోవడానికి ఈ జిల్లా ప్రజలకు ఎవరు కూడా ఇష్టం లేదు. కాబట్టి ఈ జిల్లాలో కాస్తో కూస్తో డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో ఆలోచన చేసినటువంటి వాడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే 200 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కడపకు ద్విశతాబ్ది ఉత్సవాలు జరిపి ఒక పైలాను కట్టి కడపోత్సవాల పేరుతో ప్రపంచవ్యాప్తంగా అనేక మందిని కదిలించినటువంటి వ్యక్తి, మన కడప జిల్లా చరిత్రను బాహ్య ప్రపంచానికి తెలియజేసినటువంటి వ్యక్తి. మరి అటువంటి నేపథ్యం కలిగినటువంటి కడప జిల్లా పేరును వైయస్సార్ యొక్క డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో చూసినా, కడప జిల్లా యొక్క చరిత్ర ఆస్పెక్ట్లో చూసినా కూడా వైయస్సార్ కడప జిల్లా అని పెట్టాలనేటువంటిది అఖిలపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు ఇవాళ కోరుతున్నటువంటి అంశం. ఒకరిద్దరి అభిప్రాయాలు ఉన్నాయి, ఇది కేవలం కడప జిల్లా పేరుతోనే కొనసాగించాలనేటువంటి. మెజారిటీగా చూసుకున్నప్పుడు ఇక్కడ ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ, లేకపోతే ఇంకొకరిని బాధ పెట్టాలనేటువంటిది, లేకపోతే ఇష్ట ఇష్టాలు, లేకపోతే ప్రొవకేషన్కు తావు లేకుండా నిర్వివిధాంశమైనటువంటి వైయస్సార్ కడప జిల్లా అనేటువంటిది సముచితంగా ఉంటుంది అనేటువంటిది మేము ఆలోచన చేస్తున్నాం. దాన్ని ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకొని పోవడానికి శాయశక్తులా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
2 నిమిషాలు. 10 సెకండ్స్.